Hi guys, నేను మీ లక్ష్మణ్ మాట్లాడుతున్నా. సో సహజంగా మనం మా ఫామ్లో వివిధ రకాల కండిషన్స్కి అనుగుణంగా బ్రీడింగ్ సెక్షన్స్ అనేవి తయారు చేసామండి. వాటిలో ఒకటి ఇదండి. ఏంటంటే 30 feet by 10 feet partition అండి ఇది. దీంట్లో మనకి సమ్మర్ అయినా సరే, వింటర్ అయినా సరే, రైనీ సీజన్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము బ్రీడింగ్ చేస్తాం అనమాట. ఇప్పుడు డే టైంలో ఈ 25 ఫీట్లో తిరుగుతాయండి. నైట్ టైం అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి లోపలే గుడ్లు పెట్టేస్తాయి అన్నమాట. వీటిలోనే గుడ్లు పెట్టేస్తాయి. సో దీనివల్ల వీటికి ఎక్కువ డిస్టర్బెన్స్ లేకుండా స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో బతుకుతాయి అన్నమాట. ఏదైతే గుడ్డు పెట్టాలో అవి దీంట్లోకి వచ్చేస్తాయి. నైట్ టైం వచ్చేటప్పటికి కోళ్ళన్నీ లోపలికి వచ్చేస్తాయి అన్నమాట. రిమైనింగ్ టైంలో వీటిలో మాత్రమే తిరుగుతుంటాయి అన్నమాట.
ఇప్పుడు ఈ బ్రీడు దీనికి.
ఇది ఒక బ్రీడింగ్ సెక్షన్ అండి ఇది. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రీడ్ వచ్చేసి చాలామంది మీ ఫామ్లో ఏ బ్రీడ్ ఉందని అడుగుతున్నారు. వాళ్ళందరికీ చెప్పడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉండి ఒక బ్రీడ్ పేరు చెప్దామని తీసుకొచ్చిన. ఇది పొకాయ్ అండి. ఈ బ్రీడ్ పేరు పొకాయ్ బ్రీడ్ అనమాట. ఇది థాయిలాండ్ బ్రీడ్. ఆ బ్రీడ్ని తీసుకొచ్చి మన ఇండియన్ బర్డ్స్కి కలపడానికి బ్రీడ్ తీసుకొచ్చాము. సో ఇక్కడ ఈ సెక్షన్లో అటు వర్షం వస్తే వెంటనే ఈ కోళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. మిగతా రిమైనింగ్ టైమ్స్లో బయటే ఫ్రీగా తిరుగులాడతాయి అనమాట. ఇది ఒక సెక్షన్ అనమాట. ఇంకొక సెక్షన్ కూడా చూద్దాము. ఇది ఒక చిన్న టెక్నిక్ యూస్ చేసామండి. కోడిని ఎక్కువ స్ట్రెస్ చేయకుండా వీటిలో మేతలో నీళ్ళు టైం టు టైం బయట నుంచే వేస్తాం అనమాట. ఇట్లా వేసిన తర్వాత లోపలికి టర్న్ చేసేస్తాం. అంటే రకరకాల బ్రీడింగ్ సెక్షన్స్లోకి వర్కర్స్ తిరుగుతున్నప్పుడు అక్కడ ప్యాథోజన్స్ ఇక్కడికి, ఇక్కడ ప్యాథోజన్స్ అక్కడికి ట్రాన్స్ఫర్ కాకుండా బయట నుంచే ఫీడ్ ఇచ్చేస్తాం అనమాట. అట్ the same time కోడిని ఊరికే స్ట్రెస్ చేయకుండా చేస్తాం అనమాట. స్ట్రెస్ చేస్తే కోడి గుడ్లు పెట్టడం తగ్గించేస్తాయి. అట్ the same time ఆ ఫెదర్ కూడా తినేస్తాయి అనమాట కోళ్ళు. అందుకని ఈ టెక్నిక్ని ఫాలో అవుతున్నాం అనమాట. At the same time worker కూడా పని తగ్గుతుంది అనమాట. నైట్ టైం వచ్చేసేపటికి ఇట్లా చేసేస్తాం అనమాట. దీనివల్ల ఆ పిల్లుల నుంచి మనకు బాధ ఉండదు. అట్ the same time కోళ్ళకి సెక్యూరిటీ కూడా ఉంటుంది అనమాట. సో నైట్ టైం అన్నీ లోపల ఉండి డే టైం మొత్తం ఈ ఏరియాలో తిరిగేలాగా ప్లాన్ చేస్తాం. డే టైం రాగానే వీటిని వదిలేస్తాం అనమాట.
ఈ విధంగా డే టైంలో వదిలేస్తాం. టైం టు టైం బయటికి వెళ్ళిపోతాయి, టైం టు టైం లోపలికి వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే, ఈ సెటప్లో పుంజుకి ఎన్నిటికి ఎన్ని వదిలేరు ఏంటి అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అది 10 కోళ్ళు అలా వదులుతాము. ఒక చెట్టు కింద కట్టేస్తారు, పెట్టలన్నీ తిరుగులాడతాయండి. దాని నుంచి ఏమవుతుందంటే మీరు సెలెక్టివ్ బ్రీడింగ్ చేయలేరు. ఒక పెట్టని ఒక పుంజుతోనే పిల్లలు దింపాలి అంటే మీకు సాధ్యపడదు దాంతో. ఇప్పుడు ఈ నల్ల కోడి ఉన్నది కదండి, దీన్ని ఏ పెట్టతో ఏ పుంజుతో క్రాస్ చేయాలో నా చేతిలో పని అండి. దీంట్లో ఉంటే దీంట్లో చేసుకుంటా, దాంట్లో ఉంటే దాంట్లో. ఇంకొక పద్ధతిలో చేస్తున్నామండి మేము బ్రీడింగు. ఇది 30 by 30 రూమ్లో ఒక పుంజుని సెపరేట్గా కట్టేస్తాము. కట్టేసి మనకు కావాల్సిన కోళ్ళని ఇక్కడ బ్రీడ్ చేపిస్తాం అన్నమాట. ఒక 10-12 పెట్టలేసి ఒక పుంజుని కట్టేస్తాము. ఇక్కడ మనం సెపరేట్గా బ్రీడ్ చేస్తాం. ఇక్కడ కూడా పుంజుకు ఒక మేత, పెట్టలకు ఒక మేత, 2 రకాల మేతలు పెడతామండి. పుంజుకి సెపరేట్ మేత ఇస్తాము, గట్టి మేత ఒడ్లు సద్దలు రాగులు పెట్టి ఒక గుడ్డు పెడతాం.
ఇప్పుడు ఇక్కడ బ్రీడర్ అనేటువంటిది యాక్చువల్గా బ్రీడింగ్ సెటప్లో దించేటప్పుడు సక్సెస్ ఖచ్చితంగా అది పందెం కొట్టిందే ఉండాలి, విన్నర్ ఉండాలి అని చెప్పేసి అంటారు. మీరు వదిలినటువంటి ఈ సేతువ అనేటువంటిది బ్రీడరా, అసలు ఏంటి ఇది, ఏం సేతువా ఏంది ఇది, ఒకసారి మొత్తం ఒకసారి దాని వివరాలు, మీరు ఈ సెటప్లో ఉన్నటువంటి ఇది.
ఇట్లా ఏంటంటే మనం సెలెక్టివ్ బ్రీడింగ్ చేసుకోవడానికి చాలా మంచి పద్ధతులు అండి. సహజంగా అయితే మన తెలుగు రాష్ట్రాల్లో చెట్టు కింద ఒక పుంజుని కట్టేస్తారు, పెట్టలని ఫ్రీ రేంజ్లో వదులుతారండి. సో అట్లా కాకుండా మనం ఇట్లాగా కోడిని కట్టేసి పెట్టలను కూడా సెపరేట్ సెపరేట్ బ్రీడింగ్ సెక్షన్స్లో వేస్తే మనకి నచ్చిన కోడిని నచ్చిన కోడితో కలిపి మనకి మంచి అవుట్పుట్ తీసుకోవడానికి సాధ్యపడుతుందండి. అందుకని మీరు బ్రీడింగ్ సెక్షన్స్లో బ్రీడింగ్ చేపిస్తే క్వాలిటీ బాగుంటుంది, అవుట్పుట్ మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ వదిలినటువంటి దాంట్లో ఆ క్లచెస్ ఆ పెట్టలో ఎన్ని సగటున అంటే కన్నె పెట్టలను వదులుతారా లేకపోతే రెండో కారు మూడో కారు పెట్టలు వదిలిపెడతారా, ఎలా అండి?
కోడి క్వాలిటీ అవుట్పుట్ అనేది ఎట్లా అంటేనండి, మనం కోడి పెట్ట నచ్చితే ఎన్ని క్రాసింగ్లైనా ఎన్ని క్లచ్లైనా చేపిస్తాం మనం. ఒకవేళ కోడి క్వాలిటీ బాగా రావట్లేదు, దాని అవుట్పుట్ సరిగ్గా రావట్లేదు అన్నప్పుడు ఆ పెట్టను మనం డ్రాప్ అవుట్ చేసేస్తాం అనమాట. సో ఏ కోడి నుంచి క్వాలిటీ సరిగ్గా రావట్లేదో చూసుకోవాలన్నా సరే ఇట్లాంటి సెపరేట్ బ్రీడింగ్ సెక్షన్స్లో ఉంటేనే అది కూడా మనకు సాధ్యమవుతుందండి. గుండు గుత్తలో మనం క్రాసింగ్ చేయించినప్పుడు దేని పిల్ల దేనికి వచ్చిందని చెప్పడం చాలా కష్టం.
ఓకే,
కానీ జనరల్గా పెద్దవాళ్ళందరూ కూడా ఏ పెట్ట ఏ గుడ్డుకి దిగింది, ఏ పిల్ల వచ్చింది, దేనికి వచ్చిందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు.
ఒక క్వాలిటీ అవుట్పుట్ రావాలి లేదా కలర్ కానివ్వండి ఏకరంగు రావాలి అనే భావన ఉన్నటువంటిప్పుడు ఏంటంటే ఒక పుంజుకి మంచి బెటర్ బెస్ట్ పెట్టలు ఒక 4 ఫైటింగ్ స్టైల్ ఉన్న పెట్టలు 3 లేదా 4, 5 లోపు అని చెప్పేసి అంటారు. మీరంటే ఒక 10 దాకా వదిలిపెట్టారు. ఇది ఎలా, ఏంటి మీ అనుభవం?
లేదండి, పెద్దవాళ్ళు చెప్పింది 100% కరెక్ట్ అండి. ఇప్పుడు దీంట్లో మీరు ఒక 12-13 కోళ్ళు చూస్తున్నారు, కానీ వీటిలో గుడ్లు పెట్టే కోళ్ళు 3-4 మాత్రమే ఉంటాయి. సో ఆ 3-4 కోళ్ళు ఏవైతే గుడ్లు పెట్టాయో ఆ గుడ్డు మాత్రమే పెట్ట దగ్గరకు వచ్చి క్రాసింగ్ చేయించుకుంటుంది. గుడ్డు పెట్టిన కోడి దాని ఓవరీస్లో గుడ్లు లేనప్పుడు కోడి వచ్చి పుంజుతో క్రాసింగ్ చేయించుకోదనమాట. సృష్టిలో చాలా వరకు అన్ని జంతువులు కూడా, అన్ని పక్షులు కూడా దాని యొక్క సంభోగం అనేది ఒక పర్పస్ మీదే జరుగుతుంది. గుడ్లు ఉన్నప్పుడు మాత్రమే క్రాసింగ్ చేయించుకుంటాయి. సో 12 కోళ్ళు వదిలినా 20 కోళ్ళు వదిలినా సరే అంత సమస్య లేదండి. వాటిలో ఒక అట్లీస్ట్ ఒక 10 to 15% గుడ్లు పెడతాయి. ఒక 10 కోళ్ళు ఉంటే 2-3 మాత్రమే గుడ్లు పెడతాయి కాబట్టి అవి మాత్రమే క్రాసింగ్ చేయించుకుంటాయి. సో ఎక్కువ కోళ్ళు వదిలినా సమస్య లేదండి, అవసరమైన కోడి మాత్రం వచ్చి క్రాసింగ్ చేయించుకుంటాయి.
ఓకే, అంటే మీరు చెప్పిన ప్రకారమే మనం ఆలోచిస్తే అప్పుడు ఇవి అవసరం లేదు అని మేము అనుకున్నప్పుడు వాటిని మనం సెగ్రిగేట్ ముందుగా చేయలేమా?
100% చేయొచ్చండి. కానీ ఏంటంటే ఈ 3-4 కోళ్ళు గుడ్లు పెడుతున్నప్పుడు మిగతా కోళ్ళు వేస్తాం కదండి. సో ఈ 3-4 కోళ్ళు అయిపోయిన వెంటనే అవి క్రాసింగ్ అవి వస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఇట్లా చేయడం వలన 365 డేస్ ఒక బ్రీడింగ్ సెక్షన్లోంచి ఒక 20% ఎగ్స్ మనం కలెక్ట్ చేసుకోగలం అనమాట.
ఓకే.
సో అందుకనే ఒక 20 రోజుల్లో గుడ్డు పెడద్దన్న కోడిని కూడా బ్రీడింగ్ యూనిట్లో వదిలేస్తాం అనమాట. సో ఈ 20 డేస్లో ఫస్ట్ కొన్ని కోళ్ళు క్రాసింగ్ అయ్యి తర్వాత అవి అయిపోయిన తర్వాత ఈ సైకిల్ స్టార్ట్ అవుతుంది.
అంటే ఇప్పుడు 100 పెట్టలు ఉన్నాయి. 100 పెట్టల్లో ఏ పెట్ట ఎప్పుడు తన సైకిల్ పూర్తి చేసుకోవాలి అన్నప్పుడు మీకు ఎలా ఐడెంటిఫికేషన్ చేయగలుగుతారు?
సార్ ఏ కోడి గుడ్డు పెడుతుంది, ఎన్ని గుడ్లు పెడతాయి అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ రెండు విషయాలు పరిగణలోకి తీసుకోవాలండి.
మోస్ట్ ఆఫ్ the చాలా
ఒకటి వచ్చేసి ఫీడ్ ఇంటేక్ అండి. కోడికి బ్యాలెన్స్డ్ డైట్ ఇచ్చినప్పుడు సంవత్సరానికి మంచిగానే గుడ్లు పెడతాయి అన్నమాట. అంటే ఇక్కడ ఒక 7 సార్లు అయినా మనం కోళ్ళని గుడ్లు పెట్టించగలం. దానికి గల కారణాలు ఏంటంటే మంచి ఫీడ్ ఇవ్వాలి. అట్ the same time పొదుగు వచ్చినప్పుడు అదే కోళ్ళతో పొదగేయకుండా వాటిని పొదుగు తప్పిస్తే టైం టు టైం మనకి ఎక్కువ గుడ్లు పెట్టే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అంటే మామూలుగా పూరి పెట్ట, నాటు పెట్ట, జాతి పెట్టతో పోల్చినప్పుడు పూరి పెట్ట అనేటువంటిది మా పూరి పెట్టతో పోలిస్తే ఇది దాదాపు 9-10 నెలలు, కొన్ని 16 నెలలు, 13 నెలల దాకా కూడా గుడ్లకు రావు. ఇంకొకటి నా జాతి పెట్టలో రావు. వచ్చిన జాతి పెట్ట కూడా హయ్యెస్ట్ 5, 6, 9కి మించి కూడా పెట్టదు. కొన్ని ఏదన్నా 1 అర మాత్రమే 13 అలా పెడతాయి అని చెప్పేసి అంటున్నారు. మీరేమో దాదాపు 7 క్లచెస్ ఇన్ ఏ ఇయర్ అంటున్నారు. అవు ఎలా ఎలా ప్లాచెస్ ఇది?
సరే, ఇక్కడ కోడి 6 గుడ్లు 7 గుడ్లు పెడతాయి అన్నది వాస్తవం కాదండి. ఒకప్పుడు రేజాలని, టీకరాలని, ఈ కగర్లు ఇవి మనకి 7-8 గుడ్లే పెట్టాయి. కానీ ఇప్పుడు ఏంటంటే మన కోళ్ళని అటు బర్మా నుంచి ఇటు మన దేశంలో ఉన్న పూరు కోళ్ళతో క్రాస్ చేసి బ్రీడ్ డెవలప్ చేసాం కాబట్టి అట్లీస్ట్ ఒక 10-12 గుడ్లు పెడుతుందండి. ప్రతి కోడి గుడ్డు పెడుతుంది. కానీ ఇక్కడ ఎక్కువ గుడ్లు పెట్టించాలంటే అది మన చేతిలోనే ఉన్నదండి. కోడి సహజంగా ఒక 10 గుడ్లు 12 గుడ్లు పెట్టినప్పుడు ఒక 20 రోజులు పొదిగి 21వ రోజు పిల్లలు తీస్తుంది. అంటే ఒక నెల రోజుల్లో అది గుడ్డు పెట్టిన తర్వాత పిల్లలు తీస్తుందండి. కానీ అదే పిల్లని ఒక 3 నెలలు తిప్పుతుంది అనమాట. అంటే ఒక క్లచ్కి కోడికి 4 months time పడుతుంది. సో అట్లా చూసుకుంటే సంవత్సరానికి 3-4 సార్లు మాత్రమే గుడ్లు పెడుతుంది. కానీ మనం ఏం చేస్తామంటే, నేనే కాదు చాలామంది చేస్తున్నారు. సో కోడిని గుడ్లు పెట్టిన తర్వాత అదే కోడితో పొదిగించకుండా కోడి గుడ్డు పెట్టినప్పుడు ఒక స్పెషల్ ప్లేస్లోకి వెళ్ళి గుడ్డు పెడుతుందండి. దానికి ఒక ప్రైవేట్ ప్లేస్ కావాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు చూడండి. సో దాని తర్వాత గుడ్లన్నీ అయిపోయిన తర్వాత దానిలో ప్రొలాక్టిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది బ్రెయిన్లో కోడికి. సో ఆ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు బాడీ టెంపరేచర్ రేజ్ అయ్యి ఉన్న టెంపరేచర్ కంటే ఎక్కువ అవుతుంది అనమాట. అప్పుడు అది గుడ్డు మీద కూర్చుని ఆ టెంపరేచర్తో హ్యూమిడిటీతో పిల్ల అవుతుంది. సో మేమేం చేస్తామంటే అలా గుడ్డు పెట్టిన ప్లేస్ నుంచి కోడిని తీసేసి ఇట్లాంటి సెపరేట్ గాబుల్లోకి కోళ్ళని మార్చేస్తామండి. సో మార్చేసి అది కూడా దానికి ఎదురుగుండానే పెడతాం అనమాట. సో అప్పుడు ఏం చేస్తుందంటే ఈ ప్లేస్లోంచి కోడి ఆ ప్లేస్లోకి పోవడానికి చాలా ప్రయత్నం చేసి ఆ స్ట్రెస్లో ఆ ప్రొలాక్టిన్ హార్మోన్ సిక్రేషన్స్ తగ్గిపోయి బాడీ టెంపరేచర్ మళ్ళీ నార్మల్గా వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఒక 20 రోజులు 25 రోజులు బయట మీరు ఇందాక చూసినట్టు బయట తిరిగి మంచి మేతలు తిని మళ్ళీ గుడ్లకు వచ్చే టైం వచ్చేస్తుంది. ఈ విధంగా చేస్తే సగటుగా ఒక రైతు ఒక కోడి నుంచి ఒక 7 సార్లు 8 సార్లు కూడా ప్రొడక్షన్ తీసుకోవచ్చు అనమాట.
అంటే ఒక సంవత్సరంలో గరిష్టంగా ఎన్ని గుడ్లు తీసుకోవచ్చు అంటారు మీ లెక్క ప్రకారం? గరిష్టంగా
ఒక 80 గుడ్లు తీసుకోవచ్చండి.
జాతి పెట్ట అనేది ఏ పెట్ట?
జాతి పెట్ట లేదండి, అందరికీ తెలిసిన విషయమే ఇది. ప్రతి కోడి కూడా జాతి కోళ్ళు ఒక 10-12 గుడ్లు పెడుతున్నాయి. కానీ ఇంకొన్ని బాగా ఫీడింగ్ ఇచ్చినప్పుడు 15, 18 కూడా పెడతాయి. బట్ లీస్ట్గా చూసుకుంటే 10 గుడ్లు పెడుతుంది.
ఓకే
అదే పూరు కోడి అనుకోండి, మనది ఒక 80 గుడ్లు పెడితే అది ఒక 20% ఎక్కువ పెట్టి ఒక 100 గుడ్లు పెడుతుంది. అది మన కోడి జాతి కోళ్ళు 80, 85 గుడ్లు పెడితే అది 100, 110 గుడ్లు పెడుతుంది.
ఓకే.
రెండింటికి తేడా అదేనండి.